పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా ఈ బ్యానర్స్, ఈ స్లోగన్స్ చూసి ఏమన్నా అర్థం కావాలి, అర్థం కాలేదు కూడా. వెంటనే స్పందిద్దాం అనుకున్నాను, నిరీక్షించాను. ఆ నిరీక్షణ ఫలించింది. పిఠాపురం ఎమ్మెల్యే గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత వారు పబ్లిక్లో పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని పెట్టవద్దని మనవి చేశారు. చట్టాన్ని గౌరవించమన్నారు. అదేవిధంగా క్రమశిక్షణతో మెలగమన్నారు. వెంటనే స్పందించి నెంబర్ ప్లేట్స్పై ఆ స్లోగన్ తొలగిస్తున్నా ఓ జనసేనాని కార్యకర్తలారా, జనసేనానులారా, శ్రేణులారా, మీ అందరికీ ధన్యవాదములు. Hats off to Pawan Kalyanji, ఉప ముఖ్యమంత్రి గారు. అక్కడక్కడ పల్లెటూళ్ళలో పలానా మోతుబరివారి తాలూకా అయితే పలా ప్రెసిడెంట్ గారి తాలూకాని వెలుస్తున్నాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా పోతాయి. చట్టాన్ని గౌరవిద్దాం. మోటార్ బైక్స్ మీద మీరు స్లోగన్స్ తొలగించటం కాదు, క్రమశిక్షణతో డ్రైవ్ చేయండి. మోటార్ వెహికల్స్ మనకి ఉన్నది సౌఖ్యం నిమిత్తమే, సుఖ ప్రయాణం నిమిత్తమే, not for race course. మరొకసారి ఆంధ్రులకు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. హ్యాట్స్ ఆఫ్ టు ఉప ముఖ్యమంత్రి గారు.